కానీ కుటుంబంలో లాగవలసింది ఆడదే ఆలోచనతో ఇవాళ మహాశక్తి పథకం ద్వారా ఎవరైతే మహిళలు పద్దెనిమిది సంవత్సరాలు దాటి మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల అకౌంట్లు వేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాను. నెలకు పదిహేను వందలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఏదో వేడి నీళ్ళు చల్లని నీళ్ళు లేక చేతి ఖర్చులకి. అలాగే మరి మన పిల్లలు ఉన్నారు, పిల్లలు చదువు చదివిస్తున్నాం. వాళ్ళకి కలిపి ఎంతమంది పిల్లలు ఉంటే ఇద్దరు ముగ్గురు ఎంతమంది ఉన్నా తల్లికి వందనం కింద అకౌంట్లో పదిహేను వందల రూపాయలు చొప్పున పదిహేను వేల రూపాయలు చొప్పున సంవత్సరానికి అకౌంట్లో వేస్తామని తెలియజేస్తున్నాం. నాలుగో సంవత్సరం పదమూడు చేసినాడు, ఐదో సంవత్సరం వేయలేదు. అలా కాకుండా ఇచ్చిన మాట ప్రకారం కట్టుబడి ఉండే చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వం. నేను ఎందుకు చెప్తానంటే ఎండు వ్యాపారం చేసుకోవచ్చు, చేస్తారు. లేకపోతే కూరగాయలు కొంతమంది అమ్ముతారు, కూరగాయల వ్యాపారం చేసుకోవచ్చు. చిన్న చిన్న చదువు చదివి మంచి చదువులే చదివి కాలేజీలో లెక్చరర్లు చేసిన వాళ్ళు ఉన్నారు. మన సబ్సిడీ మీద ఇస్తామని రైతాంగం తెలియజేస్తూ మన పిల్లలకి ఉద్యోగాలు లేవు, చదువుకొని ప్రభుత్వ ఉద్యోగాలు లేవు, ప్రైవేట్లో కంపెనీలు రావడం లేదు, సాఫ్ట్వేర్ కంపెనీలు లేవు, మరి ఉన్న కంపెనీలు మూసినారు. కాబట్టి మళ్ళా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోడీ సహకారంతో ఉద్యోగ కల్పన భారీ ఎత్తున ఈ రాష్ట్రంలో కల్పించి సంవత్సరానికి నాలుగు లక్షల రూపాయలు చొప్పున నాలుగు వేల చొప్పున నాలుగు లక్షల ఉద్యోగాలు, ఐదు సంవత్సరాలు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించడమే కాకుండా అంతవరకు మరి తల్లిదండ్రులకి భారం కాకుండా చదువుకున్న పిల్లలకి వాళ్ళ నాలుగు పెన్షన్ అనేది ఈ ఏప్రిల్ నెల నుంచే మన ప్రభుత్వం అమలు చేయడానికి సిద్ధంగా ఉంది. ఏప్రిల్ నెల, ఇది మే, వచ్చే నెల జూన్, రిజల్ట్ జూలైలో వస్తుంది. జూలైలో రిజల్ట్ వచ్చిన వెంటనే ఈ మూడు వేలు, ఆ నాలుగు వేలు, ఏడు వేలు ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో అన్నింటినీ తీసుకెళ్ళిస్తాం. అలాగే ఉపాధి గురించి ఏదో మనం ఇతర ప్రాంతాలకు వెళ్తాం, వలసలు వెళ్తాం. ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాను. అలాగే ఎంపీగా మన అన్నయ్య కుమారుడు మన నాయుడు గారు యువ నాయకుడు ఇవాళ ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఇద్దరికి సైకిల్ గుర్తు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని అడగడానికి ఇక్కడికి వచ్చాం. అయితే అడిగిన ముందు కలిపి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నువ్వు నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఏం చేశానని మీకు చెప్పాలి. ఈవేళ ఏం జరిగింది మరొకసారి మీకు జ్ఞాపకం చేస్తాను. మర్చిపోతాను. ఎనిమిది సంవత్సరాలు ఏడు సంవత్సరాలు అయిపోయింది. నా నా పీరియడ్ అయిపోయి ఐదు అయిపోయింది. నా పీరియడ్లో రెండు సంవత్సరాల ముందే వేయించాను ఇది. మరి అలాగే ఏరేటు కొత్తూరుకి మంచినీటి సమస్య అయితే నాకు ఒక యుద్ధమే ఏరేటు కొత్తూరు ఏరేటు కొత్తూరు అంటాను. మన ఏమిటి చెట్లపేటకి ఎంపీటీసీ ఉన్నప్పుడు పెద్ద నీళ్ళు కొట్టారు, అందులో నీళ్ళు లేదు. బోర్లు కొట్టాను, ఒక నాలుగు బోర్లు ఇచ్చినాం, నీళ్ళు వస్తుందమ్మా, నీళ్ళు లేదు. ఆఖరికి పొలాల్లోన ఒక రైతు పొలంలో కొట్టి ఆ నీరు పంపు చేస్తాం. ఈ వ్యవస్థ నీరు ఊర్లోకి లేకుండా మీ గ్రామాలు చేస్తానని మాకు ఒకసారి నేను తెలియజేస్తాను. ఈసారి గెలిచిన తర్వాత నా తాలూకా ఏజెంట్ అది. గవర్నమెంట్ మీకు కావాల్సిన రోడ్లన్నీ వేసాను. తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఎజెండా ఎవరైనా చెప్పినా నాకు వినపడదు. ఒక్క తెలుగుదేశం పార్టీ సైకిల్ వాళ్ళు తెలుసు. వాళ్ళు ఏదైతే కోరుతున్నారో గుడి ఉందమ్మా ఇప్పుడు చేయదు. అది కలిపి నేను చూస్తాను. ఇప్పుడు ఎన్నికల హామీ వద్దు, కానీ ఎన్నికల్లో గుళ్ళు గురించి మాట్లాడకూడదు. అది మీకు కమ్యూనిటీ హాల్ కలిపి ఇచ్చాను, మరి కట్టారా కట్టలేకపోయాను. నేను కమ్యూనిటీ హాల్ కలిపి ఇచ్చాను, మరి కట్టలేకపోయాను. అలాగే ఇవన్నీ చెప్పుకున్నాం. ఈవేళ ఈ ఐదు సంవత్సరాల్లో ఏమైనా అభివృద్ధి జరిగిందా? ఏం లేదు. ఓ అభివృద్ధి చేయదామని అనుకున్నా ఇక్కడ మోకాలు అడ్డుతున్నారు. ఆవేళ మన పాతపట్నం రోడ్ నుంచి మీ ఊరు వరకు రాత్రి పగులు నడకలు ఉంటాయని మన గౌరవ ఎంపీ గారు చెప్పి కరెంటు పోల్ను కరెంటు లైట్లు శాంక్షన్ చేస్తే మన రాయపాడుకు రావాల్సింది. ఇక్కడ పంచాయతీ వాళ్ళు తీర్మానం ఇవ్వకుండా మోకాలు అడ్డు పెట్టారు. ఎక్కడ నేను చూడలే. ఆ సింహాచలం కలిపి నాకు తెలిసిన కుర్రోడే నా దగ్గరే గాని మరి రాయపాడు గాని ఇవాళ ఇముడు చెట్ల పేట గాని ఏ రోడ్డు కడిగినా తెలుగుదేశం ప్రోగ్రామ్ ముందు పేరు చెప్తాయి. అయితే మీకు అసలు విషయం చెప్తాను. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేయాలనుకుంటున్నామని ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళ గురించి మహాశక్తి పథకాన్ని మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పెట్టారు. దానికి కారణం ఏంటి? ఈవేళ కుటుంబ పోషణ భారం అయిపోయింది. అన్ని నిత్యావసర వస్తువులు పెరిగి మరి ఇవాళ బ్రతుకే కష్టంగా ఉంది. ఓ పక్క పనులే పనులు, బాదులే బాదులు. ఈ అటువంటి పరిస్థితుల్లో కొన్ని వర్గాలు, అందులో మహిళలు, కారణం మగవాడు ఏదో కష్టపడతాడు, ఏదో పైసా పరకి ఇంట్లో పడేస్తాడు, కుటుంబాన్ని లాగవలసింది ఆ ఇంటి గృహిణే. ఇవాళ ఎంతంత తాగడం అలవాటు ఉన్నదంటే దాంట్లో ఒక రెండు వందల రూపాయలు, ఎనభై రూపాయలు తాగవలసిన మందు ఇవాళ రెండు వందలు ఇచ్చుకుంటాను. అదే నాసిరకమైన మందు. కానీ కుటుంబంలో లాగవలసింది ఆడదే. కుటుంబాలు ఉన్నాయన్న ఆలోచనతో ఇవాళ మహాశక్తి పథకం ద్వారా ఎవరైతే మహిళలు పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయల అకౌంట్లు వేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నెలకు పదిహేను వందలు చొప్పున.